ఆ రోజున ఎమర్జెన్సీ రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికమైన సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. గమనించమని కోరుతా ఉన్నా నేను. కనుక రాజకీయాలు చేతైతే ప్రజల పక్షాన చేయండి, సెక్యులర్ రాజకీయాలు చేయండి, కులాలకి మతాలకి అతీతంగా అందరినీ సమానంగా చూస్తూ రాజకీయాలు చేయండి. అవి కానప్పుడు ప్రజల కోసం రాజకీయాలు చేయండి. ఎవరికి మేలు చేశారో మీరు ఇప్పుడు ఎవరికి అర్థం కాని పరిస్థితి. అన్ని ప్రాంతాల్లో చిన్న మధ్యతరగతి వ్యాపారస్తులు నాశనం అయిపోతూ ఉన్నారు. రైతాంగానికి దిక్కే లేదు. కనుక మీరు ప్రజల యొక్క విశ్వాసాన్ని కూడా మీరు దాన్ని తృణీకరించారు. ప్రజల విశ్వాసానికి అనుగుణంగా లేరు ఆ రోజున. కనుక మిమ్మల్ని ప్రజల్ని మోసగించిన వాళ్ళుగా అడగచ్చా? అడగమనే ప్రజలు చెప్తా ఉన్నారు. కనుక ఇటువంటి లేనిపోని మాటలతో మీరు ఏం సాధించలేరు. మీరు ఎక్స్ వేదికల్లో చెప్పినా ప్రజలతో మాట్లాడడానికి, పాత్రికేయుల్ని కలవడానికి ఏమాత్రం కూడా చేత కాదని చెప్పను, కానీ ఏమాత్రం కూడా ముందుకు నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్లో కనపడకుండా రేడియోలో మాట్లాడినా ఇవన్నీ కూడా ఈ దేశానికి మంచిది కాదు. భారత రాజ్యాంగాన్ని కాపాడుతూ రాజ్యాంగబద్ధమైన అన్ని అంశాలని అమలు చేయడానికి ప్రయత్నించి అమలు చేసిన పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అన్నదే స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం. మిశ్రమ ఆర్థిక వ్యవస్థ దగ్గర నుండి దళిత బహుజనుల అధిక హక్కుల వరకు, భూమి లేని వాళ్ళకు భూమి ఇచ్చేంత వరకు భారత రాజ్యాంగం ఏదైతే నిర్దేశించిందో అన్నింటినీ కూడా సమానత్వం, సౌభాతృత్వం, డిగ్నిటీ, సమాన అవకాశాలు, చట్టం అందరూ సమానమే. మీ దగ్గర లేరు. మీ దగ్గరికి వస్తే వాళ్ళు వెంటనే మన ఏదో ఎంపీ మాట్లాడితే విన్నా నేను పార్లమెంట్లో, మీ దగ్గరికి వస్తే వాషింగ్ మెషిన్ వేసి కడిగేస్తారండి అని చెప్పేసి. కాబట్టి ఇప్పటికే ఇటువంటి ఆలోచన మాటలు మానేయండి. ఆ రోజున మీరు లాక్డౌన్ పెట్టిన రోజున కొన్ని లక్షల మంది గర్భవతులు, ముసలి వాళ్ళు, ఒంట్లో శక్తి లేని వాళ్ళు, సుదూర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, వేరే ప్రాంతం నుంచి ఇక్కడికి మన ప్రాంతానికి దేశంలో వచ్చిన వాళ్ళు ఒట్టి కాళ్ళతో నడుచుకుంటూ పోతూ ఉంటే, రక్తంతో కూడిన కాళ్ళు కింద అచ్చులు పడతా ఉంటే మీ చరిత్ర చెప్పడానికి చాలా ఉంటుంది. ఇంకా చెప్పాల్సి వస్తే అన్నం లేదు, బస్సు లేదు, రైలు లైన్ వెనుకనే పోతా ఉంటే ఊరికి పోదామని రైలు గుద్దుకొని చచ్చిపోయిన వాళ్ళు కొన్ని వందల మంది ఆ రోజు చూశారు.
ఇటువంటి దుర్మార్గమైన ఆలోచన, ఆచరణ మీరు ఇట్లా మాట్లాడడానికి ఎవరు ఒప్పుకోరు. ఇప్పటికైనా ప్రజలకు ఏం చేస్తారు? దళిత బహుజనులకు ఏం చేస్తారు? కుల గణన ఎప్పుడు చేస్తారు? కులాల కులాల నిష్పత్తిని అనుసరించి భారతదేశంలో ఉన్న వనరులన్నీ పంచుతారా? ఇవన్నీ మాట్లాడడానికి సిద్ధంగా మనం కోరుకుంటూ స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం, బీజేపీ నాయకులారా, బీజేపీని ఇప్పటికి అభిమానిస్తున్న వాళ్ళారా, బీజేపీ దేశానికి పట్టిన చీడన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి, కూర్చొని ఆలోచించండి. వీళ్ళకు కూడా చెప్తా ఉన్నాను, కేవలం ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని అందరికీ ఆమోదయోగ్యంగా పరస్పర గౌరవంతో, పరస్పర అవగాహనతో, అందరికీ సమాన అవకాశాలు, అవకాశాల దగ్గర, న్యాయం ముందర, అన్నిటి ముందర, రాజ్యాంగం ముందు అందరూ సమానమని భావించే కాంగ్రెస్ పార్టీని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన అనేకమైన ఆదేశాలని అమలు చేసే పార్టీగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని ఈ రోజున భారతదేశంలో ఉంది అనే సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. ప్రజలు నమ్మారు కాబట్టి ఈ రోజున ఈ దేశం యావత్తు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉంది, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వైపు చూస్తూ ఉంది. కనుక ఈ రాష్ట్రంలో మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మిమ్మల్ని అందరినీ కలిసి రమ్మని, ఈ రాజ్యాంగ వ్యతిరేకుల్ని ఎదుర్కొందామని కోరుకుంటా ఉన్నాను.